హలో అండి, గృహప్రవేశం అని చెప్పాం కదా, ఇట్లా వాకిట్లో ముగ్గులు, ఇల్లంతా ముగ్గులు వేసేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టేసి గుమ్మాలకు కూడా ఫోటోలకి దేవుడికి అందరికీ బొట్లు పెట్టేసి రెడీగా ఉంచామండి. సాయంత్రం ఏం చేసామంటే పిల్లల్ని దగ్గర పెట్టుకుని అందరం కలిసి ఇలా కుడుములు చేసామన్నమాట. కొత్త ఇల్లు అనగానే కుడుములే ముందు కదా, కుడుములతోటి ఆవిరి పడతారు. మాకైతే ఇంటి స్లాబ్ అయినా లేదంటే ఇల్లు రేకులైనా తాటాకిల్లు అయినా సరే ఇలా కుడుములు చేసి ఇడ్లీ పాత్రలోంచి పొగలు వచ్చేలాగా, అంటే పొగలు ఆల్రెడీ ఇది మగ్గబెట్టేసి ఇట్లా ఉండలు చేస్తున్నాము. వీటిని పొయ్యి మీద పెట్టేస్తాం అనమాట. అవి ఆవిరి పడతాం పొయ్యి మీద ఇంటికి. అలాగే మా ఊర్లో ఇదివరకు ఇది మరి ఉందో లేదో మరి మాకైతే తెలియదండి. మేము ఇల్లు కట్టినప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం అయితే కనుక ఇలా ఏమీ లేదు. ఇప్పుడైతే మా చిన్నత్తయ్య గారు అయితే ఇలా చేయిస్తున్నారన్నమాట మా తోడుకోడలతోటి. వాళ్ళు కూడా ఇలా చేసేవాళ్ళట. బావి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పూజ చేసి దండం పెట్టుకుని చుట్టూ బావికి మూడు వైపులా పసుపు రాసి బొట్లు పెట్టేసి ఇలా పసుపు వచ్చిన ముత్తైదులకి పండు తాంబూలం ఇచ్చి ఇక్కడ పూజ చేసి ఈ నూతిలోంచి నీళ్లు తోడుకుని 5 బిందెలు అయితే 5 బిందెలు, ఎక్కువ 5 బిందెలే. ఇప్పుడు మోసేవాళ్ళు కూడా లేరు, మోయలేకపోతున్నారు కాబట్టి చిన్న చిన్న బిందెలతో పెట్టేసుకుని ఇక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అప్పుడు బావిలోంచి నీళ్లు తోడుకుని వాటిని పట్టుకుని మా ఊర్లో ఒక 5-6 గుళ్ళు ఉన్నాయండి. అంటే శివాలయం, ఫస్ట్ శివాలయం, తర్వాత రామాలయం, ఆంజనేయ స్వామి గుడి, అంకాలమ్మ తల్లి, గురునాథ స్వామి, వీరు గంగానమ్మ తల్లి, వీరందరూ ఈ అన్ని గుళ్ళకు వెళ్ళి ఈ సామాన్ అన్నిటితో అంటే గృహప్రవేశానికి సంబంధించి పాలమండ, ఫోటో, ఇంకా పసుపు కుంకుమ, పాలు, పళ్ళు, పూలు, ఆకు ఒక్క గృహప్రవేశానికి సంబంధించి ముఖ్యమైనవి ఏముంటాయి ఇక్కడ చిన్న డెప్పులో కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా. ముద్దపప్పు, ఉప్పు, నీరు, బియ్యం కడిగిన నీళ్ళు, నిండు నీళ్ళు, మజ్జిగ నీళ్ళు, ఇవి పట్టుకుని వెళ్తాం అన్నమాట. వీటన్నిటిని ప్రతి అంటే ఇక్కడ పూజ చేసే దగ్గరికి స్టార్ట్ అయ్యి మళ్ళీ గృహప్రవేశం సమయానికల్లా అక్కడికి ఇంటికి వెళ్ళిపోతాం. ఇది జరుగుతుందండి మా ఊళ్ళో. ఈ వీడియోని అప్లోడ్ చేయక్క నువ్వు పెట్టమని అన్నీ వాళ్ళు అనేసరికి ఇంకా మొత్తం అంటే చిన్న చిన్న వీడియోస్, అంటే ఒక వీడియో చేయాలనే ఉద్దేశంతో చేయలేదు, జస్ట్ వీళ్ళకి కనిపించట్లేదు కదా అని ఫ్లాష్ లైట్ వేస్తుంటే కాదక్క వీడియో తీయనంటే ఇక వీడియో తీసాను. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంతకుముందే ఇంట్లో వేసిన ముగ్గులన్నీ ఒక షార్ట్ వీడియోగా చేసి పెట్టాను అనమాట. నేను ఇంకా పిల్లలు కూడా వేసాము. నేను వేసిన ముగ్గుల్లో పిల్లలు పసుపు కుంకుమ వేసుకొచ్చారు. ఇక మా తోడుకోడళ్ళు మేము కలిసి గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టామన్నమాట. ఇక్కడ అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది కదా, అలాగనమాట. ఇది మా అత్తయ్య అయితే నిండు నీళ్ళు తీసుకెళ్ళి మేము ఉంటున్న ఇంటి దగ్గర నుంచి గృహప్రవేశం చేసే ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు. మా చిన్నత్తగారు ఇలా చెప్పారనమాట. ఇక ఆ ప్రకారమే ఇదిగున్నా నూతి దగ్గర పూజ అయిపోయింది కదా, ఇక ఇప్పుడు శివాలయానికి వచ్చాము. శివాలయంలో కూడా కొబ్బరికాయలు కొట్టేసి ప్రదక్షిణ చేసి వస్తున్నాం. పిల్లలు చూస్తున్నారా, తుంటరి పిల్లలు మా పిల్లలు. వీళ్ళు చిన్న చిన్న టపాసులు తీసుకొచ్చి సెంటర్లో పెట్టేసి ఇక్కడ పేలుస్తున్నారనమాట. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ అరే ఏంట్రా ఇది అని అంటే ఇది ఒక సందడిగా వీళ్ళు చేస్తున్నారు. ఇక చూసి చూడనట్టు మేము వచ్చేసాము. అది బాగా ప్రతి సెంటర్కి పేలుస్తూనే ఉన్నారు. ఇంకా వాళ్ళ వెనకాల ఒక ఇద్దరు ఉండి వాళ్ళని చూసుకుని తీసుకొచ్చేసారు. మేము ఇంకా ముందుకు మూవ్ అయిపోయామండి. అన్ని గుళ్ళు తిరిగేసి వచ్చాము. తిరిగేసి వచ్చేసరికి 9:30, 9 అయిపోయింది. 9:15, 9:20 అయ్యింది. ఇంకొక 10 నిమిషాలు ఉండేసరికి 3 ప్రదక్షిణలు చేసేసి గృహప్రవేశం లోపలికి వెళ్ళి ఆ తర్వాత దీపారాధన, పాలు పొంగించుకోవటం ఇదంతా మామూలే కదా. ఒడ్డు కూడా తీసుకురావాలని అన్నారండి. ఒడ్డు కూడా తీసుకొచ్చి దేవుడి ముందు అలా పోసి రాసిలాగా పోసి ఉంచారు. ఇక మా ఆడపడుచుతోటి పాలు పొంగించి అది దేవుడికి నైవేద్యంగా పెట్టాము. ఫోటో దిగుదు కానీ రామ్మ అంటే తన పొగగా ఉండటం వలన కళ్ళన్నీ మండిపోయి రావట్లేదనమాట బయటికి. ఇక మా చిన్న అత్తగారు, పెద్ద అత్తగారు, వాళ్ళ తోడుకోడళ్ళు అందరూ కూర్చున్నారు. ఇక దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఆకులు అయితే తీస్తున్నారనమాట. ముఖ్యమైన వాళ్ళు ఈ 5-6 మాత్రమే ఉన్నారు. కత్మ వాళ్ళందరూ ఇంకా అప్పటికే 11 అయిపోయిందండి. పాలు పొంగిచ్చేసరికి అందరం భోజనాలు చేసేసి మేము ఇంటికి వచ్చేసరికి 1 గంట అయింది. అందరం భోజనాలు చేసేసరికి ఇక 12 అట్లా అయిందనమాట. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ సంప్రదాయాలు కూడా తెలియ.